చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది మనకు. ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు, ముప్పై నలభై ఐదు సైజులో నూట యాభై గజాల ప్లాట్ అన్నమాట. అయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు జడ్చర్ల సెజ్జు. మీకు ఇలా చూస్తే లాంగ్ విజన్లో కొంచెం అబ్జర్వ్ చేయొచ్చు, యూనివర్సిటీ కూడా కనబడుతుంది అక్కడ. సో మనకు వచ్చేసి ఇది నర్సింహోమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యూని యూనివర్సిటీ అనమాట. సో పక్కనే సెజ్ ఉంటుంది, దగ్గర దగ్గర ఒక రెండు వందల కంపెనీలు ఉంటాయి దాంట్లో. ఇక్కడ నుంచి మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కు ఒక గంటలో రీచ్ అయిపోవచ్చు. అయితే మనకు జడ్చర్ల టౌన్కి వచ్చేసి ఇది చాలా దగ్గర ఉంటుంది అనమాట. చాలా తక్కువ బడ్జెట్లో ఉంది. బెంగళూరు హైవే ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటరే ఉంటుంది. అయితే ఈ పక్కనే ఇక్కడ ఏదైతే ట్యాంకు కట్టున్నారో వచ్చేసి ఇక్కడ మనకు గవర్నమెంట్ ఒక ఐదు వందల ఇళ్లతోటి ఒక ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేసింది. సో కాబట్టి భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీ ఉంటాయి. ఈ పక్కన వేరే వాళ్ళు కూడా ఇల్లు కట్టడానికి అక్కడ బేస్మెంట్ కూడా కట్టిరు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఫ్రెండ్స్, మంచి ప్లాటు, తక్కువ బడ్జెట్లో ఉంది. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.